అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు తాటిచెర్ల గురురామప్రసాద్ గారు రచించిన మౌనం విలువ అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి 2011 చందమామలో ప్రచురింపబడింది. మంగాపురం జమీందారుకు ఎక్కువగా మాట్లాడే అలవాటు ఉండేది. కోపిష్టి కావడం వల్ల ఆ విషయం ఆయనకు తెలియచెప్పడానికి ఎవరికీ ధైర్యం లేకపోయింది. ఒకనాడు జమీందారు ఒంటరిగా వ్యాహ్యాళికి వెళ్ళాడు. ఊరి చివర ఒక అందమైన కొండ ఉన్నది. జమీందారుకు కొండ మీదకు వెళ్ళాలనిపించింది. కొండ దిగున గొర్రెల కాపరి ఒకడు కనిపించాడు. వాణ్ణి తోడుగా రమ్మని జమీందారు కొండకేసి నడిచాడు. గొర్రెల కాపరి మాట్లాడకుండా చకచకా కొండెక్కి పోసాగాడు. జమీందారు ఏవేవో మాట్లాడుతూ వెనకబడిపోయాడు. కొంతసేపటికి ఆయాసంతో ఒక బండ మీద చతికిలబడ్డాడు. కొండెక్కాలంటే మౌనంగా నడవడం చాలా ముఖ్యం. అప్పుడే అలసట లేకుండా త్వరగా కొండెక్కగలం అన్నాడు గొర్రెల కాపరి అమాయకంగా. కొండెక్కడానికే కాదు, జీవితంలో పైకి రావాలన్నా అతిగా మాట్లాడటం మంచిది కాదన్న విషయం జమీందారుకు అప్పుడు అర్థమైంది. ఆ తరువాత ఆయన మౌనం విలువ తెలుసుకుని అందరి చేత మితభాషి అనిపించుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.